Vijayashanti, Addanki Dayakar ఎన్నిక ఏకగ్రీవం. దాసోజు శ్రవణ్ కూడా. ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే తెలంగాణలో ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీలు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ విషయాన్ని గురువారం రిటర్నింగ్ అధికారి అధికారికంగా ప్రకటించారు. ఐదుగురు అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని తెలిపారు. ఎన్నికైన ఐదుగురు ఎమ్మెల్సీలకు సర్టిఫికేట్లు కూడా అందజేశారు. ముందు నుంచే ఈ ఐదు స్థానాలు ఏకగ్రీవ ఎన్నిక అవుతాయని ముందు నుంచి తెలిసిందే. ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు గాను ప్రధాన పార్టీల నుంచి ఒక్కో సీటు ఒక్కొక్క నామినేషన్ వెయ్యగా ముగ్గురు స్వతంత్ర అభ్యర్థులుగా కూడా నామినేషన్లు వేశారు. అయితే స్వతంత్ర అభ్యర్థుల నామినేషన్లు నిబంధనలకు అనుగుణంగా లేకపోవడంతో వారి నామినేషన్లు తిరస్కరణకు గురయ్యాయి. దీంతో ప్రధాన పార్టీల అభ్యర్థులే ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కాంగ్రెస్ నుంచి addanki dayakar, శంకర్ నాయక్, vijayashanti, సిపిఐ నుంచి నెల్లికంటి సత్యం, బీఆర్ఎస్ నుంచి దాసోజు శ్రవణ్ ఎమ్మెల్సీలుగా ఎన్నికయ్యారు. ఏకగ్రీవంగా ఎన్నికైన addanki dayakar, శంకర్ నాయక్, నెల్లికంటి సత్యం, దాసోజు శ్రవణ్ నలుగురు నల్గొండ జిల్లాకు చెందిన వారే కావడం విశేషం. ఎమ్మెల్యేల సంఖ్య బలం ప్రకారం కాంగ్రెస్ పార్టీకి మూడు, మిత్రపక్షం సిపిఐకి ఒకటి, బీఆర్ఎస్ పార్టీకి ఒక ఎమ్మెల్సీ స్థానం దక్కింది. అయితే ఎమ్మెల్సీలుగా ఎన్నికైన addanki dayakar, vijayashanti, dasoju shravan ముగ్గురు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వాళ్లే కావటం. ఈ ముగ్గురు కూడా దీర్ఘకాలికంగా రాజకీయాల్లో ఉన్నప్పటికీ తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి పదవులు దక్కకపోవడం గమనార్హం. అయితే ఇందులో vijayashanti మాత్రం తెలంగాణ ఏర్పాటుకు ముందు సమైక్య రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ తరపున ఒక్కసారి ఎంపీగా ఎన్నికయ్యారు. అది కూడా ఉప ఎన్నికల్లో ఎన్నికవ్వటం గమనార్హం. addanki dayakar మాత్రం ముందు నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ తన గొంతును బలంగా వినిపిస్తున్నారు. మొన్నటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో తుంగతుర్తి నుంచి ఎమ్మెల్యే టికెట్ ఆశించగా పలు కారణాల వల్ల నిరాశ ఎదురైంది. అప్పటి నుంచి పలు సందర్భాల్లో నిరాశే ఎదురవుతుండగా ఎట్టకేలకు ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. మరోవైపు addanki dayakar కూడా దీర్ఘకాలికంగా రాజకీయాల్లో ఉన్నప్పటికీ ఆయా పార్టీలు మారినప్పటికీ ఇప్పటి వరకు ఎలాంటి అవకాశం రాలేదు. గత ప్రభుత్వంలో గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా సిఫార్సు చేసినప్పటికీ పదవీ యోగం మాత్రం దక్కలేదు. కాగా ఇప్పుడు ఆయన కల నెరవేరింది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.